హైదరాబాద్ సప్తపది గార్డెన్స్ ముమ్మిడివరం నియోజకవర్గం ఆత్మీయ సమ్మేళనం ఉద్యోగం కోసం వచ్చిన వారు హైదరాబాద్లో ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజలు అనేక మంది ఉన్నారని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజును ఊరేగింపుగా తీసుకువచ్చి ఘనంగా సత్కరించారు. సుమారుగా నాలుగు వేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని జరగబోయే ఎన్నికల్లో ముమ్మిడివరం నుంచి మంచి మెజారిటీతో బుచ్చిబాబును గెలిపించాలని, గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నియోజకవర్గం అభివృద్ధి చేశారని, మళ్లీ అభివృద్ధి జరగాలంటే మళ్లీ బుచ్చిబాబుని గెలిపించుకోవాలని అన్నారు. బుచ్చిబాబు మాట్లాడుతూ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తరువాత నియోజకవర్గం ఎక్కడా అభివృద్ధి జరగలేదని, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించాలని, ఒక రౌడీ రాజ్యంగా రాష్ట్రమంతా తయారైందని, ఇప్పటికైనా వచ్చేది ఉమ్మడి ప్రభుత్వమని, ప్రతి ఒక్కరూ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని అన్నారు.
అసలు నాకు పెద్ద డౌట్ వస్తుందండి, నేను ముమ్మిడివరంలో ఉన్నానా హైదరాబాద్ లో ఉన్నానా? ముందుగా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఆశయంగా మారితే మన బుచ్చి బాబన్న లాగా ఉంటుంది.
అందరికీ నమస్కారం. మరి రోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన మా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదికపై ఉన్న అతిరథ మహారథులు పెద్దలు మన వివేకానంద గారు, పాడి నరసింహ గారు, మరి తెలంగాణ రాష్ట్ర అతిథి సామాజిక వర్గ అధ్యక్షులు మీరా కుమార్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త మన పెద్దలు వెంకటేశ్వరం గారు, మన శ్యామల శ్యామల రాజు గారు, రాయపేట రాజా గారు, మన కాశీ గారు, పెద్దలు సీనియర్ జర్నలిస్ట్ సీతారామరాజు గారు, రుతుల సాయి గారు, మన దొరబాబు గారు, అశోక్ గారు, అదేవిధంగా గంగసూర్నాథ్ గారు, సచిన్ గారు, వేదిక పైన పెద్దలందరికీ, మరి వేదిక ముందున్న మన ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన పార్టీ అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మరి రేపు మే పదమూడున జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మరి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి పోటీ చేసే అవకాశం ముమ్మిడివరంలో ఇచ్చారు. కాబట్టి మీ అందరూ మన నియోజకవర్గంలో ఉన్న వ్యాపారం చేసుకోవడానికి కానీ, ఉద్యోగం చేసుకోవడానికి కానీ, మరి బతుకు ఏదైతే ఉపాధి గురించి కానీ వచ్చినా మీరందరినీ కూడా ఒకసారి కలిసి మీ అందరినీ కూడా ఓటు చేద్దామనే ఉద్దేశంతో వచ్చాం. మరి చాలా సంతోషంగా ఉంది మీ అందరూ ఇంత పెద్ద ఎత్తున ఇంత కాలాతీతమైన మీరందరూ ఈ టైం వేసింది మాకు వచ్చినందుకు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు మీ అందరూ నన్ను ఓట్లేసి గెలిపించి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఓట్ల మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా ఐదు సంవత్సరాలు కూడా నేను ఎక్కడ అవినీతి లేకుండా అభివృద్ధి ధ్యేయంగా ఎప్పుడు జరిగినటువంటి అభివృద్ధి మన ముమ్మిడివరం నియోజకవర్గంలో చేస్తున్నాం. ఎందుకంటే గ్రామాల్లో కావాల్సిన మేజర్గా ప్రతి వీధికి మనం సిమెంట్ రోడ్లు వేసాం, ప్రతి ఇంటికి కూడా ఎల్ఈడి బల్బులు ఇచ్చాం, అది కావాల్సిన ఎంతమంది కావాల్సిన అంతమందికి హౌసింగ్ ఇచ్చాం, అదేవిధంగా తాగునీరు ఇచ్చాం, మరి విద్యుత్ కూడా చేసాం. అంటే ఇటువంటి కార్యక్రమాలన్నీ గ్రామాలు ప్రతిష్ఠ చేయడం గ్రామానికి కావాల్సిన ముఖ్యంగా అవే. మరి అటువంటి అన్ని కూడా చేసుకుంటూ వెళ్ళాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కేంద్రం మన రాష్ట్రం విడిపోయి పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్న మనందరి గురించి మన మధ్యలో ఉన్న అమరావతి రాజధాని ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే మన భావితరాల భవిష్యత్తుకి ఒక పునాది వేయాలని చెప్పి ఆ రోజు అమరావతి రాజధాని నిర్మాణం చేపడితే ఈ జగన్మోహన్ రెడ్డి మూడు మూడు రాజధానులు కడతానని చెప్పి ఇప్పుడు దాకా మూడు ఇటుకలు కూడా పెట్టకుండా మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు. మీ అందరూ చూసారు. అదే.